స్వతంత్ర చరం, పరతంత్ర చరం, జోక్యం చేసుకునే చరాలు అంటే ఏంటి? So what are independent variable, dependent variable and intervening variables? ముఖ్యంగా ప్రయోగ పద్ధతిలో కనుక తీసుకున్నట్టయితే మనోవిజ్ఞాన శాస్త్రంలో కూడా ప్రయోగం చేసే వ్యక్తిని ఏమంటారంటే ప్రయోక్త లేదా ఎక్స్పెరిమెంటర్ అంటారు. లేదా ఎవరి మీదనైతే ప్రయోగం చేస్తామో వాళ్ళని సబ్జెక్ట్స్ అంటారు, ప్రయోజ్యులు అని అంటారు. ఒక ఉపాధ్యాయుడు మామూలుగా ఏం చేస్తున్నాడంటే పిల్లల లోపట రెస్ట్కు తర్వాత పర్ఫార్మెన్స్కి ఏమన్నా అంటే లింకేజ్ను స్టడీ చేద్దాం అనుకున్నాడు. సో అతడు పిల్లల్ని నాలుగు గ్రూపులు చేశాడు. పిల్లలకి ఏం చేస్తాడంటే మామూలుగా morning six o'clock exam పెడతా అని చెప్పాడు. సో ఒక గ్రూప్ పిల్లలకి ఏం చేస్తాడంటే రాత్రి నైన్ ఓ క్లాక్ వరకు చదివించాడు. తర్వాత రెస్ట్ ఇచ్చాడు, వాళ్ళను పడుకున్నారు వాళ్ళు. నెక్స్ట్ ఇంకొక గ్రూప్ పిల్లల్ని ఏం చేస్తారంటే రాత్రి ట్వెల్వ్ వరకు చదివించాడు కంటిన్యూగా. వాళ్ళకి ట్వెల్వ్ ఓ క్లాక్ రెస్ట్ ఇచ్చాడు, పడుకోమన్నాడు. ఇంకో గ్రూప్ వాళ్ళని ఏం చేస్తాడు అంటే మా ఎర్లీ మార్నింగ్ త్రీ వరకు కంటిన్యూగా చదివించాడు అదే అదే వాటిని చాప్టర్స్ను. సో వారికి త్రీ ఓ క్లాక్ రెస్ట్ ఇచ్చాడు. ఇంకొక గ్రూప్ మిత్రులను కంటిన్యూగా నిద్రపోనీయాలి, early morning six o'clock వరకు సో కంటిన్యూగా చదివించి ఆరు గంటలకు అందరికీ ఒకేసారి టెస్ట్ పెట్టాడు. సో వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది ఏ రకంగా ఉంటుంది అని చెప్పేసి మమ్మల్ని పరీక్ష కండక్ట్ చేశాడు, రిజల్ట్ తీసుకున్నాడు. తర్వాత చూస్తే ఏమైంది అంటే ఎవరిది హయ్యెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి, తక్కువ పర్ఫార్మెన్స్ ఎవరిది ఉండొచ్చు. ఇక్కడ హయ్యెస్ట్ పర్ఫార్మెన్స్ ఎవరిది ఉందంటే ఎవరైతే నైన్ ఓ క్లాక్ వరకు చదువుకొని రెస్ట్ తీసుకున్నారో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ హయ్యెస్ట్ ఉంది. ఇంకో కొందరిది ఎట్లా అయితే లీస్ట్ పర్ఫార్మెన్స్ ఎవరిది ఉందంటే early morning six o'clock వరకు చదువుకున్న వారిది లీస్ట్ పర్ఫార్మెన్స్ ఉంది. అయితే అనుకోకుండా విచిత్రంగా early morning six o'clock వరకు కూడా చదివిన వాళ్ళలో ఒకళ్ళిద్దరు చాలా బాగా పర్ఫామ్ చేశారు. ఎందుకోసం అంటే వాళ్ళ ఇప్పుడు ఇంట్రెస్ట్ అనేది చాలా ఉంది, సాధించాలనేది ఉన్నది. సో ఇక్కడ స్వతంత్ర చరం ఏది అంటే రెస్ట్ మీద టెస్ట్ ఉంది. రెస్ట్ అనేది ఎవరి చేతిలో ఉందంటే ఉపాధ్యాయుడి చేతిలో ఉంది. ఈ విధంగా ఎవరి ఎక్స్పెరిమెంటర్ చేతిలో ఉన్న చరాన్ని ఏమంటారంటే స్వతంత్ర చరం అంటారు, మార్పును కలిగించే చరం అంటారు. దీనికి మార్పును కలిగించే చరం. అదేవిధంగా ఏదైతే ఇండిపెండెంట్ వేరియబుల్ ఏ వేరియబుల్ పైన అయితే ప్రభావం చూపెడుతుందో దాన్ని ఏమంటారంటే పరతంత్ర చరం అంటారు. అంటే మార్పుకు లోనయ్యే చరం ఏది అంటే పర్ఫార్మెన్స్, పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో అది మార్పుకు లోనయ్యే చరం. అదేవిధంగా పిల్లల యొక్క ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో, ఇంట్రెస్ట్ కానీ వేకర్ కానీ అది వాటిని ఏమంటారంటే జోక్యం చేసుకునే చరం అని అంటారు. So thank you for watching this video. Kindly subscribe for our channel.